Hi friends, welcome to my channel Tulja Bhavani catering. మాకు సీజన్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. మేమైతే స్పాట్కి అయితే వెళ్ళిపోయాము లైవ్లో పూరి అలాగే స్నాక్స్ అయితే చేయడానికి. ఇదంతా చేయడానికి చాలా టైం అయితే పట్టింది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Catering స్టైల్లో చేసే ప్రతి వంటని నేను నా వీడియోలో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మేము వెళ్ళడమే లేట్గా అయితే వెళ్ళాము. అలాగే ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని సెట్ చేసుకునే వరకు వన్ అవర్ టైం అయితే పట్టింది. మేము ఇక్కడికి వెళ్ళడమే లేట్ వెళ్ళాం కాబట్టి అన్నీ హడావిడిగా ఫాస్ట్గా అరేంజ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ మేము పని అయితే స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అయింది. తినడానికి కూడా టైం లేకుండా ఈ వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు వేరే ఐటమ్స్ కాకుండా ఓన్లీ స్నాక్స్ మాత్రమే ఆర్డర్ ఇచ్చారు. అలా ఈ మిర్చి బజ్జీ పూరి కూడా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే చేయడానికి వచ్చాము. ఎవరు హెల్ప్ లేకుండా ఇద్దరం మాత్రమే ఈ వర్క్ను అయితే చేస్తూ ఉన్నాము. ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ వెళ్ళే వరకు చాలా నైట్ అయితే అయ్యింది. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయితే నైట్ వరకు ఈ వర్క్ అయితే కంటిన్యూ అయ్యింది. అలాగే ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో చూస్తూ ఉండండి and do follow for more videos. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.